ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. మనం నిన్న మొన్న సూక్ష్మజీవులతోటి వ్యవసాయం అనే ఈ బుక్ గురించి చర్చించడం జరిగింది. ఇంకా చాలామంది రైతులు 4-5 రోజుల నుంచి బుక్ గురించి మన ఆఫీస్ నంబర్స్కి కాల్ చేసి రకరకాల ఇన్ఫర్మేషన్ కోసం రకరకాలుగా ఫోన్ చేయటం జరుగుతుంది. వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలు ఏంటంటే, ఈ సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే బుక్ ఏదైతే ఉందో, ఈ సూక్ష్మజీవులు అనేవి పంట పంటకి మారుతాయా, లేకపోతే అన్ని పంటలకు పండించవచ్చా, ఏ పంటలకి నాణ్యము, ఏ పంటలకు పనిచేస్తాయి అని అడుగుతున్నారు. రకరకాల వాళ్ళ యొక్క సందేహాలని అడగటం జరుగుతుంది. నేను చెప్పేది ఏంటంటే, సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ బుక్లో మెన్షన్ చేసిన సూక్ష్మజీవులు అవి బ్యాక్టీరియాలైనా శిలీంధ్రాలైనా ఏవైనా కానీ అన్ని పంటలకి ఉపయోగపడతాయి. ఇందులో ఒక బ్యాక్టీరియా గ్రోత్ ప్రమోటింగ్ బ్యాక్టీరియా అంటే పంట ఎదుగుదలకు దోహదపడే బ్యాక్టీరియా ఉందంటే అది అన్ని పంటల్లో కూడా ఎదుగుదలను తీసుకొస్తుంది. తర్వాత ఒక తెగులుని కంట్రోల్ చేసే బ్యాక్టీరియా ఉందనంటే ఆ బ్యాక్టీరియా అన్ని పంటల్లో వచ్చే కొన్ని రకాల తెగుళ్ళు, ఇప్పుడు సపోజు కాయకుళ్ళు ఉందని అనుకో, వెజిటబుల్స్ అన్నింటిలోనూ కాయకుళ్ళు వస్తుంది. కాయకుళ్ళకు ఉపయోగపడే బ్యాక్టీరియా ఆ కాయకుళ్ళు తెగులు వచ్చే అన్ని పంటల్లోనూ పనిచేస్తుంది. శనగపచ్చ పురుగును కంట్రోల్ చేసే ఒక ఫంగస్ ఉందనుకోండి, శనగపచ్చ పురుగు ఒక 50-60 రకాల పంటల మీదకి వస్తుంది శనగపచ్చ పురుగు. కాబట్టి 50-60 రకాల పంటల్లోనూ ఆ శనగపచ్చ పురుగును కంట్రోల్ చేసే బ్యాక్టీరియా పనిచేసిద్ది. అలానే భూమిలో కర్బన పదార్థం పెంచే బ్యాక్టీరియా ఉందనుకోండి, అది ఎన్ని రకాల పంటలు వేసినా దాని పని భూమిలో కర్బన పదార్థం పెంచటమే పని. అది ఏ పంట వేసాము, రైతు ఏ పంట వేసాడు అనేది దానికి సంబంధం లేదు. గాలిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని భూమిలో నిక్షిప్తం చేయటమే దాని పని. నత్రజని మొబిలైజింగ్ బ్యాక్టీరియా ఉందనుకోండి, గాలిలో ఉన్న నత్రజనిని తీసుకొని ఏ మొక్కుంటే ఆ మొక్కకి అది సబ్స్టిట్యూట్ చేయటమే దాని పని. కాబట్టి ఇలా ప్రతి వ్యవస్థలో ఉన్న బ్యాక్టీరియా అన్ని పంటలకి పనిచేస్తాయి. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని రకాల పంటలకి కొన్ని కొన్ని విధానాలు ఉంటాయి. అయితే ఇప్పుడు నత్రజని నిక్షిప్తం చేసే బ్యాక్టీరియా 4 రకాలు ఉంటాయి. అందులో పప్పు జాతి పంటలకి నిక్షిప్తం చేసే బ్యాక్టీరియా వేరుంటుంది, అదే ధాన్యపు జాతి పంటలకి నిక్షిప్తం చేసే బ్యాక్టీరియా వేరుంటుంది. అది నత్రజని నిక్షిప్తం చేస్తుంది, ఇది నత్రజనిని నిక్షిప్తం చేస్తుంది. అంటే పంట మారినప్పుడు బ్యాక్టీరియాని కొన్ని కొన్ని పరిస్థితుల్లో పంటను బట్టి బ్యాక్టీరియాను మారుస్తాం. బట్ ఏ బ్యాక్టీరియా అయినా నత్రజని నిక్షిప్తం చేయటం అనేది మేజర్ పార్ట్. పంటకి కావాల్సిన నత్రజని ఆ పంటకు సంబంధించిన నత్రజని బ్యాక్టీరియా తోటి చేసుకోవచ్చు. అలానే ఫాస్ఫరస్ సాల్యుబుల్ బ్యాక్టీరియా ఉందనుకోండి, ఏ పంటకైనా ఫాస్ఫరస్ను అందించాలి కాబట్టి ఆ బ్యాక్టీరియాను ఏ పంట వేసినా ఆ పంట వేరు వ్యవస్థకి ఫాస్ఫరస్ని భూమిలో నుంచి తీసి ఇవ్వటం జరిగింది. ఇలా ప్రతి పంటకి ఈ సూక్ష్మజీవులతోటి వ్యవసాయం అనే ఈ బుక్లో రాసిన బ్యాక్టీరియాలు అన్ని పంటలను రైతు వ్యాపారాత్మకంగా వ్యవసాయంలో పండించే అన్ని రకాల పంటలు, అంటే వరి కాడి నుంచి, కూరగాయల కాడి నుంచి, నూనె గింజల కాడి నుంచి, వాణిజ్య పంటల కాడి నుంచి, సుగంధ ద్రవ్య పంటల కాడి నుంచి, తర్వాత ఫ్రూట్స్ అంటే హార్టికల్చర్ క్రాప్స్, పళ్ళ తోటల కాడి నుంచి అన్ని పంటలకి ఈ బ్యాక్టీరియాలతోటి అన్ని పంటల్ని పండించవచ్చు. దాంట్లో ఏ విధమైన అనుమానం లేదు. కాకపోతే పంట పంటకి వచ్చే తెగుళ్ళు, పురుగులు, ఆ పంటకు కావాల్సిన ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాల్లో వ్యత్యాసాలను బట్టి ఈ బ్యాక్టీరియాలని మార్చి మార్చి అవసరాన్ని బట్టి బ్యాక్టీరియాలను మార్చుకొని స్ప్రే చేసుకోవాలా, ఫంగస్ను మార్చుకొని స్ప్రే చేసుకోవాలా. ఆ విధానం తెలుసుకుంటే ఏ పంటనైనా ఈ బ్యాక్టీరియాలు, ఫంగస్లతోటి, సూక్ష్మజీవులతోటి పండించవచ్చు. ఇంకా చాలామంది రైతులు ఏమడుగుతున్నారంటే ఈ బ్యాక్టీరియాల పనితనాన్ని ఎలా అధ్యయనం చేయాలంటే మీరు ఈ వస్తువుల్ని పంట మీద పిచికారీ చేసి మాత్రమే అధ్యయనం చేయగలరు. అలా కాకుండా నాకు ఈ బ్యాక్టీరియా గురించి నేను ఈ పుస్తకంలో చదివాను, లేకపోతే ఫంగస్ గురించి పుస్తకంలో చదివాను, దాన్ని పనితనాన్ని గుర్తించటం ఎలా అని అంటే నువ్వు చదవటం వేరు, చదివిన దాన్ని పంట మీద ఆ బ్యాక్టీరియాని కానీ ఆ ఫంగస్ని కానీ పిచికారీ చేసిన తర్వాత అధ్యయనం చేయటం ద్వారానే ఈ విద్య అనేది, అంటే ఈ సూక్ష్మజీవులతో వ్యవసాయం అనేది నీకు అర్థమైంది. తర్వాత ఈ అధ్యయనానికి కూడా వేరే రకమైన మెథడ్స్. ఇప్పుడు కెమికల్, మనం రైతు ఏం చేస్తున్నామంటే కెమికల్ మందులు వాడుతూ కెమికల్ వ్యవసాయం మందులు అధ్యయనం మెథడ్స్ తోటే ఆర్గానిక్ వ్యవసాయం కూడా అధ్యయనం చేయాలనుకుంటున్నాము. అలా కాదండి, కెమికల్ మందులు కొట్టిన తర్వాత వచ్చే రిజల్ట్స్, దాని అధ్యయనము ఎలా స్టడీ చేస్తామనేది వేరు. సేంద్రీయ వ్యవసాయం మందులు కొట్టినప్పుడు, ఈ బ్యాక్టీరియాలు ఫంగస్లు కొట్టినప్పుడు దీని అధ్యయనం వేరు, దీని పంట మీద దీని పనితనం ఎలా ఉంది అనేది గుర్తించడం సపరేట్గా ఉంటుంది. దానికి దీనికి ఒక వారం రోజులు వ్యత్యాసం ఉంటుంది. ఇప్పుడు నువ్వు కెమికల్ మందు కొడితే ఇమీడియట్గా 24 గంటల లోపల రిజల్ట్ కనపడిద్ది. కానీ ఈ బ్యాక్టీరియాలు ఫంగస్లో 3 రోజులు 4 రోజులకు రిజల్ట్ కనపడిద్ది. ఆ రిజల్ట్ కెమికల్ మందు కొట్టావు అని అంటే ఆ రోజు ఆ 24 గంటలు ఆ ఒక రోజు 2 రోజులే. కానీ ఒక బ్యాక్టీరియాని ఒక ఫంగస్ని పంట మీద పిచికారీ చేసామంటే దీని పనితనం పంట అయిపోయే వరకు ఉంటుంది. ఒక్క స్ప్రే చేసినప్పటికీ ఇందులో కొన్ని రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి. ఇవి ఏం చేస్తాయంటే ప్లాంట్ ఇన్బిల్ట్, ప్లాంట్ లోపల ఎస్టాబ్లిష్ అయ్యి దాని పంట కాలం మొత్తం వరకు, చివరి వరకు కూడా మొక్క లోపల ఉండి పనిచేయటం మొదలు పెడతాయి. కాబట్టి ఈరోజు స్ప్రే చేశామని చెప్పేసి ఈరోజే రిజల్ట్ చూపించు. దాని పనితనము 6 నెలలు, 7 నెలలు, 9 నెలల వరకు కూడా పంట నువ్వు వేసిన పంటను బట్టి ఎన్ని రోజులైతే ఆ ప్లాంట్ గ్రోత్ ఉంటుందో అన్ని రోజుల వరకు కూడా దాని పనితనం చూపించడం జరిగింది. ఎలా నువ్వు అధ్యయనం చేయాలంటే ఫ్రీక్వెంట్గా, కంటిన్యూస్గా ఈ మందులు వాడటం ద్వారానే దీన్ని అధ్యయనం చేయాలి. అంతేగాని నేను ఒక మందు కొట్టాను, ఇమ్మీడియట్గా రిజల్ట్ రాలేదు, మళ్ళీ నేను 4 రోజులు కెమికల్ కొట్టుకున్నాను, మళ్ళీ నాకు ఎప్పుడు అవసరమైనప్పుడు ఈ మందు కొడతాను, రిజల్ట్ కావాలి అంటే అలా కాదు. అధ్యయనం నేర్చుకుంటే నువ్వు అసలు కెమికల్ మందు కొట్టకుండా కూడా ఈ పంటలను పండించవచ్చు. అలా నేను అధ్యయనం నేర్చుకునే ఈ పుస్తకం రాయటం జరిగింది. వీటి పనితనాన్ని ఇది నేను కనిపెట్టింది కాదు, నా ఇంట్లో వస్తువు కాదు ఈ సూక్ష్మజీవులు అనేది. ఇది ప్రపంచ స్థాయి సైన్సు, ప్రపంచం మొత్తం ఉపయోగిస్తున్న సైన్సు. మన ప్రభుత్వ రంగ శాస్త్రవేత్తలు గత 30-40 సంవత్సరాల నుంచి కూడా ఈ సూక్ష్మజీవుల వ్యవసాయం మీద అధ్యయనం చేసి కొత్త కొత్త సూక్ష్మజీవులను కనిపెట్టి వాటి పనితనాన్ని విశదీకరించి వాటిని డెవలప్ చేసి గవర్నమెంట్ ల్యాబ్స్ లోపల స్టోర్ చేసి దాని మీద నిరంతరాయంగా కృషి చేయటం జరుగుతుంది. ఆ అధ్యయనం మీద, ఈ పంటల మీద వచ్చే తెగుళ్ళని, పురుగుల్ని కంట్రోల్ చేయటం కోసం నిరంతరాయంగా పరిశోధనలు చేయటం జరుగుతుంది. కాబట్టి ఇది నా ఇంట్లో వస్తువు కాదు, నాకు సంబంధించిన వస్తువు కాదు. మన భారతదేశ శాస్త్రవేత్తల అధ్యయనం ద్వారా, పరిశీలన ద్వారా, రీసెర్చ్ ద్వారా డెవలప్ చేసిన సూక్ష్మజీవులు ఇవి. అంటే ఇది ప్రపంచ స్థాయి సైన్సు, ఒక దేశానికే కాదు, ప్రపంచంలో ఉన్న 185 దేశాల్లో కూడా ఈ సూక్ష్మజీవులతోటి అధ్యయనం జరుగుతుంది. కొత్త కొత్త సూక్ష్మజీవులను ఐడెంటిఫై చేయటం జరుగుతుంది. సంవత్సరం ప్రతిరోజు ఈ సైన్స్ డెవలప్ అవుతూ వస్తుంది. ఇప్పటి వరకు వ్యవసాయానికి సంబంధించి ఒక 200-300 రకాల సూక్ష్మజీవుల్ని శాస్త్రవేత్తలు ఐడెంటిఫై చేయటం జరిగింది. అందులో ఒక 100 రకాల సూక్ష్మజీవుల్ని ఈ బుక్లో ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ ఇయర్ కొత్త సూక్ష్మజీవులు వస్తే నెక్స్ట్ ఇయర్ కొత్త సూక్ష్మజీవుల గురించి కూడా వివరించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కొత్త సూక్ష్మజీవులను తీసుకొస్తూనే ఉన్నారు. నిరంతరాయంగా రీసెర్చ్ జరుగుతుంది. కాబట్టి ఈ వ్యవసాయం గురించి ఇప్పటి నుంచే మనం రైతు మిత్రులు అవగాహన తెచ్చుకుంటే ఈ సంవత్సరం కొంత నేర్చుకొని నెక్స్ట్ ఇయర్ కొంత నేర్చుకొని ఒక 2-3 ఇయర్స్కి ఇక నేర్చుకునేది ఏముండదు. ఈ సంవత్సరం చేసిన అప్లికేషన్లో కొంత నాలెడ్జ్ నీకు వచ్చింది, నెక్స్ట్ ఇయర్ అప్లికేషన్లో కొంత నాలెడ్జ్ నీకు వస్తుంది, థర్డ్ ఇయర్ అప్లికేషన్కి వచ్చేసరికి 100% నాలెడ్జ్ వస్తుంది. ఎక్సలెంట్. ఈ రోజున్న కెమికల్ వ్యవసాయానికి ఈక్వల్గా ఉత్పత్తుల్ని మన ఆహార ధాన్యాలు కానీ ఏ పంటనైనా కెమికల్కి ఈక్వల్గా పండించే అవకాశం రైతులకి కలుగుతుంది. ఇంకా ఇతర సమాచారం గురించి రేపటి ఎపిసోడ్లో మాట్లాడదాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.